Newtan News, please.
Retired వస్తుంది. ఈ మూడు పార్టీలు ఓడించినప్పుడు మాత్రమే నిజమైన స్వేచ్ఛ దొరుకుతుంది. ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసే పార్టీలు ఈ మూడు పార్టీలు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అమలు చేయకుండా తిరస్కరించే పార్టీలు ఈ మూడు పార్టీలు. అందుకనే కాంగ్రెస్ పార్టీని ఓడించాలి, బిజెపి పార్టీని ఓడించాలి, బిఆర్ఎస్ పార్టీని ఓడించాలి. అగ్గిపెట్టె గుర్తు Prajavani party, local party, local అభ్యర్థి సరస్వతి పుత్రుడు, 68 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వృద్ధుడైనటువంటి లింగిడి వెంకటేశ్వరుడు మీరు గెలిపించాలి మిత్రులారా. మీకు ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను. ఎన్నికలంటే కాంగ్రెస్ వారికి, బిజెపి వారికి, బిఆర్ఎస్ వారికి ఒక ఆటలాగా తయారయ్యింది. ప్రజలకి తప్పుదారి పట్టించి అపవిత్రంగా ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తున్నారు మిత్రులారా. అందుకనే హఠావో బిజెపి, హఠావో కాంగ్రెస్, హఠావో బిఆర్ఎస్ మిత్రులారా. నేను మీ వాడిని, నేను ఈ గడ్డ మీద పుట్టాను, మధ్యరాల గడ్డలో పుట్టాను. ఇది నా ప్రాంతము, ఇది నా ఏరియా. ఇక్కడ గెలిచే హక్కు అర్హత నాకు మాత్రమే ఉన్నదండి. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, ఎవరో బిజెపి పార్టీ అభ్యర్థి, ఎవరో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, వీళ్ళు జంపి జిలానీలు, పార్టీలు మార్చే వ్యక్తులు, భూములు దోచుకునే వ్యక్తులు, క్రిమినల్స్. వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరి మీద 100 కేసులు, 20 కేసులు, 30 కేసులు ఉన్నాయి. అందుకనే వీళ్ళకి ఎంపీలు అయ్యే అర్హత లేదు మిత్రులారా. మీరు అవినీతి చేసే పార్టీలు కాబట్టి ఓటుకు విలువగట్టి నీతి లేకుండా కార్లేసుకొని వచ్చి ఇన్ఛార్జీలు వివరిస్తూ కార్లను తీసుకుపోయి సార పోపిస్తూ 500 ఇస్తూ 1000 ఇస్తూ ప్రజల్ని తప్పుదారి పట్టించే ఈ బద్మాషి పార్టీలందరినీ బొందబెట్టడానికి వచ్చినటువంటి ఒక ఒక్కడు మీ లింగిడి వెంకటేశ్వరులను విజ్ఞప్తి చేస్తున్న మిత్రులారా. మోసం ఈ ప్రజల్ని ఆగమ చేసే పార్టీలను మనము ఒక్కొక్కరిని ఒక్కొక్క చెంపదెబ్బ కొట్టాలి. ఎట్లా? ఓటుని వాళ్ళ గుర్తుల మీద వేయకుండా. చెంపదెబ్బ అంటే అర్థం ఏంటి? ఓటు తిరస్కరించాలి ఈ మూడు పార్టీలకి. అగ్గిపెట్టె గుర్తుకు మాత్రమే ఓటేయండి, ప్రజావాణి పార్టీకి మాత్రమే వేయండి. నేను ఒక సరస్వతి పుత్రుడిని, ఎంఏ పాలిటిక్స్ చదువుకున్నాను, ఎంఫిల్ పాలిటిక్స్ చదువుకున్నాను, ఎంఎల్ పాలిటిక్స్ చదువుకున్నాను. రాజనీతి శాస్త్రాన్ని కలియబోసి రాజకీయ రంగం పవిత్రం చేయడానికి వచ్చినటువంటి వ్యక్తిని. తుంగతుర్తి నియోజకవర్గములు కుట్టి పోసి అంటుతోటి
మళ్ళీ మహేష్
వచ్చిర్రు, ఏదో రకంగా చెప్పిర్రు.
కూలి పనికి పోయి చదువుకొని ఈ అవినీతి పాలకాలను ఓడించడానికి వచ్చినటువంటి పార్టీ ప్రజావాణి పార్టీ.
చలో భువనగిరి ఉంటారు ఇక దెబ్బగా. ఆ ఊరోలే ఆయన మాట్లాడే మాటకు మీ చేసే పనికి ఏమన్నా తేడా ఉందా?
నేనే ప్రజావాణి పార్టీని సొంతంగా పెట్టా. నాకెవరు హైకమాండ్ లేరు, నాకెవరు లీడర్ లేరు, నేనే లీడర్, నేనే సైనికుణ్ణి, నేనే సిపాయిని.
చేసేనండి. పడ్డారు వాళ్ళు బీఆర్ఎస్
మన ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడే ఏకైక వ్యక్తిని.
భువనగిరి కోర్టు.
నాకు 68 సంవత్సరాల వయసు ఉంది ఇప్పుడు. నా పిల్లలంతా సెటిల్ అయిపోయారు. ఇక నేను నా భార్య ప్రజాసేవకు అంకితమై ఉన్నాం. మీకోసం ఇంత దూరం వచ్చాను. అడ్డగూడూరు నాది, అడ్డగూడూరులో నా చుట్టాలున్నారు, నా బంధువులున్నారు, నా స్నేహితులున్నారు.
ఈ ఊరు ఏంటో ఏ ఊరు ఏంటో తెలియదా? ఇది ఏ ఊరు?
నీతివంతులైన అడ్డగూడూరు ప్రజలు, మండల ప్రజలు, దయచేసి ఇప్పటి వరకు కమలానికి ఓటేద్దాం, కాంగ్రెస్ కు ఓటేద్దాం, బీఆర్ఎస్ ఓటేద్దాం ఎవరైనా అనుకున్నటువంటి ఈ రోజు నుంచి ఇక నుంచి మీ గుర్తు అగ్గిపెట్టకు వేయండి, అగ్గిపెట్టని గెలిపించండి, ప్రజావాణి పార్టీని గెలిపించండి.
ఇది ఏ ఊరు చెప్పు? అది కూడా మధిరాల మీది సొంత ఊరు మధిరాల.
ఒక అవినీతి వ్యతిరేక ఉద్యమకారుని మీరు బలపరచాలని విజ్ఞప్తి చేస్తూ జై అగ్గిపెట్టి, జై ప్రజావాణి పార్టీ.
బాగా వస్తుంది నీట్గా. ఫుల్
ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ గెలవద్దు చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో బిజెపి గెలవద్దు చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ గెలవద్దు చెప్తున్నా.
తెలియద్దు, అన్ని అగ్గిపెట్ట గెలవాలి,
ఈ మూడు పార్టీలను కారును, కమలాన్ని, చెయ్యిని మూడింటిని బిర్రగా కట్టగట్టి నదిలో పడేయండి తమ్ముళ్ళారా.
కొనబెట్టాలి. హైదరాబాద్
మీకు విజ్ఞప్తి చేస్తున్నా, మోసపోకండి, ఈ మోసపు పార్టీలకు ఓట్లేయకండి, ఈ సారా పంచే పార్టీలకు ఓటేయకండి, ఈ పోలీస్ స్టేషన్ లో పైరవి చేసే ఈ నాయకులకు ఓటేయకండి, భూములు దోచుకునే వాళ్ళకు ఓటేయకండి, ప్రభుత్వ కార్యాలయాల్లో.
మంచిగా బ్యాక్గ్రౌండ్ మంచిగా పడుతుంది బిల్డింగ్. మంచిగా పడుతుంది ఫోటో. ఫోటో బాగా వస్తుందిగా.